Sir, vitamin B12 and D3 so బాడీకి చాలా ఎక్కువగా అవసరమయ్యేది ఇవే. సో దీనివల్లనే ఒకవేళ ఇవి తగ్గిపోవటం వల్ల చాలా విధమైనటువంటి డెఫిషియన్సీ బారిన పడతారు అంటూ ఉంటారు. అసలు ఎందుకు సార్? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే చాలా వరకు అందరిలో అవగాహన ఉన్న విషయమే ఉండాలి, లేదంటే సప్లిమెంట్స్ తీసుకోవాలి విటమిన్ B12 వీటికి. బట్ మనము న్యాచురల్గా తీసుకునే ఆస్కారం లేదు అంటారా వీటికి?
చూడమ్మా, న్యాచురల్గా అంటే వైటమిన్ B12తో మనం స్టార్ట్ చేద్దాం. ఎందుకంటే B12 అనేది వెరీ ఇంపార్టెంట్. అసలు ఒక ఆర్బీసీ అంటే మనకు రక్త కణాలు, ఎర్ర రక్త కణాలు ప్రొడక్షన్కి ముఖ్య కారణం. ఈ B12 ఉంటేనే అవి ప్రొడ్యూస్ అవుతాయి. ఓకే. సెకండ్, సెల్ లోపల ప్రతి మెటబాలిజం అంటే అక్కడ ఉండే జీనోమ్ కానీ లేకుంటే ప్రోటీన్ అన్నిటికీ కూడా B12 అవసరం సెల్ డివిజన్కి.
ఓకే.
థర్డ్, నర్వ్స్లో మనం బలహీనత, వీక్నెస్, కాళ్ళ మంటలు అంటున్నాం, దాంట్లో కూడా డెఫిషియన్సీ, దాని డెఫిషియన్సీ వల్ల నర్వ్స్ అనేది వీక్ అవ్వడం జరుగుతుంది. అండ్ ఈవెన్ ఒక్కొక్కసారి పారాలసిస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, న్యూరోపతి అంటారు.
ఓకే.
సో ఈ మూడు అనేది కాకుండా చాలా ఉన్నాయి B12కి సంబంధించి. So most of the time ఏంటంటే ఈ B12 deficiency అనేది ఎవరు పట్టించుకోరు.
అవును సార్.
ఏమనంటే మీకు తగ్గిందండి అని చెప్తారు తప్ప దానికి సరి అయిన మార్గము, సరి అయిన వేలో ట్రీట్మెంట్ అనేది ఉండదు. మీరు ఇప్పుడు చూసినట్టయితే మన జనాభాలో 140 కోట్లల్లో చాలా మందిలో 70% పీపుల్కి B12 deficiency ఉంటుంది.
ఓకే. అంటే ఈ 30% ఓన్లీ డాక్టర్సే ఉండుంటారు సార్.
70%. లేదమ్మా, అలా అని కదా, డాక్టర్స్ are also patients, ఎప్పుడు కూడా అట్లా అని ఉండదు. But most of the time మనకేంటంటే ఈ డెఫిషియన్సీ అనేది మనం నోటీస్ చేయం.
ఓకే.
ఇప్పుడు మీరు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మీ డాక్టర్ ఏం చేస్తారంటే అన్ని ట్యాబ్లెట్స్ రాస్తారు, బి కాంప్లెక్స్ అవి ఇవన్నీ పెట్టేస్తారు. పెట్టేసిన తర్వాత మీరు వాడుతూ ఉంటారు. కానీ ఆ డ్రగ్స్లో కూడా చాలా మటుకు డ్రగ్స్ కూడా that decreases the B12. B12 తగ్గించే డ్రగ్స్ ఉన్నాయి, లైక్ మెట్ఫార్మిన్, అమైనోసాలిసిలిక్ యాసిడ్, ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి, మెథోట్రెక్సేట్, ఇలా అన్నీ కూడా B12 తగ్గించేస్తుంది. మరి B12 తగ్గించిన తర్వాత మరి B12 ఎలా అన్నప్పుడు ఇవన్నీ డెఫిషియన్సీ వస్తాయి, అనీమియా వస్తుంది, లేకుంటే కాళ్ళ మంటలు, న్యూరోపతి, ఇవన్నీ రావడం జరుగుతుంది. మనం దాన్ని సప్లిమెంటేషన్ ద్వారా మళ్ళీ ఇవ్వాల్సిన అవసరం. అందుకోసం చాలా మందిలో కూడా మెట్ఫార్మిన్ తీసుకున్న వాళ్ళు B12 deficiency అనేది కామన్.
అలా అని ఇప్పుడు ప్యాంటప్రజోల్ వేసుకుంటారు, ఒమెప్రజోల్ ట్యాబ్లెట్ వేసుకుంటారు.
Okay. ఓకే.
అదేంటంటే చాక్లెట్ లా తీసుకొని మా డాక్టర్ చెప్పారండి మంట ఉందని చెప్పేసి ఒక 4 రోజులకు 5 రోజులకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, గ్యాస్కి ఒకటి అని అలా వేసేసుకుంటారు.
Gastric problems లాంటివి.
దానివల్ల కూడా B12 deficiency వస్తుంది.
ఓకే.
సో ఈ మందులతోటి డెఫిషియన్సీ ఉంది. ఓవరాల్గా మనం తినాల్సిన ఫుడ్ మాత్రం తినకుండా కార్బోహైడ్రేటు లేకుంటే అడ్డమైన ఇదేంటి బర్గర్స్, పిజ్జాస్ ఇవన్నీ తిన్న తర్వాత దాంతో కూడా డెఫిషియన్సీ వస్తుంది.
ఓకే.
అంటే ఇక్కడ దానిలో కెమికల్స్ అనేది యూజ్ చేస్తారు, సల్ఫైట్స్ అని. That also decreases the B12.
Okay. అంటే ఏదైతే ఒక ఫుడ్‌ని ప్రిజర్వేటివ్‌గా ఉంచుతుందో అది మనకి డెఫిషియన్సీ లోపాలు ఇస్తుంది అంటారు కదా సార్?
Yeah, డెఫినెట్లీ అవన్నీ కూడా దాంట్లో మీకు ఈ సోడా అన్నీ కూడా కలుపుతారు, లేకుంటే ప్రిజర్వేటివ్స్ కలుపుతారు, లేకుంటే కలర్ అని కలుపుతారు, కార్సినోజెనిక్ అది, ఇవన్నీ కూడా వన్ ఆఫ్ the type అన్నీ కూడా ఎఫెక్ట్ అవుతుంది.
ఓకే.
అప్పర్ పార్ట్ ఇదేంటంటే B12 అనేది వాటర్ సాల్యుబుల్ వైటమిన్.
ఓకే.
అది మనకు ఓన్లీ అప్పర్ పార్ట్లో స్టమక్లోనే మనకు ఒక్కసారి అల్సర్ వచ్చిందంటే ఈ ప్యాంటాపు, ఓమెప్రజాల్ వేసుకోవడము, ఆ B12ని మర్చిపోవడం, సో మిగతా న్యూరోపతి రావడము.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకోసమే most of the diabetes patient వాళ్ళు న్యూరోపతి, డయాబెటిక్ న్యూరోపతి అంటాము. ఆ న్యూరోపతికి కారణం B12.
Okay.
ఈ B12 అనేది ఓన్లీ ఒక పార్ట్, ఒక రీజన్ అనేది కాదు. నేను అన్నాను సెల్ డివిజన్ అన్నాను, DNA of the cell, అన్ని ఫంక్షన్స్ చేయాల్సిన పనికి ఇది ఒక హార్ట్. సో B12 deficiency ఉన్నప్పుడు చాలా మటుకి ఈ సమస్యలన్నీ వస్తాయి.
ఓకే.
నేను అందుకోసం నా పేషెంట్, ప్రతి పేషెంట్కి నేను B12 ఒకసారి చూపించండి, డెఫినెట్లీ తక్కువ ఉంటుంది.
హ్మ్.
Then whatever the way, ఇప్పుడు వెజిటేరియన్స్ అంటే చాలా కష్టంగా ఉంటుంది. నాన్ వెజిటేరియన్స్ అంటే B12 deficiency అనేది కరెక్షన్ ఈజీగా ఉంటుంది. ఈజీగా అంటే అంత ఈజీ కాదు, బట్ వాళ్ళని ఫ్రీక్వెంట్గా తీసుకోమంటాం, ఛాన్స్ ఉంది.
బట్ స్టిల్ ఒక ఛాన్స్ ఉంటుంది.
అంటే యానిమల్ ప్రోటీన్ హ్యాస్, యానిమల్లో ఉండే ఏదైతే మీట్ నుంచి మనకు హయ్యర్ B12 వస్తుంది, చాలా ఎక్కువ, 70% వస్తుంది.
ఓకే. హ్మ్.
వేర్ యాజ్ మనకు వెజిటేరియన్లో మన ఈ పల్సెస్ లేకుంటే ఇది మొలకలు ఎత్తిన ఇవన్నీ చూసి తీసినప్పుడు దాంట్లోంచి కొంచెం వస్తుంది. But still 70% is more.
అంటే సార్ మీట్ కూడా ఇప్పుడు ఎక్కువగా తినొద్దు, అవాయిడ్ చేయండి అంటూ ఉన్నారు కదా!
A meat?
మన chicken and red meat.
Chicken ఈ టైంలో వద్దంటున్నారు. But most of the time B12 red meat కానీ, ఫిష్ కానీ, లేకుంటే ఎగ్ is one. ఇప్పుడు అది లేదు కాబట్టి, బర్డ్ ఫ్లూ లేదు కాబట్టి you can have boiled egg. So that
Some heart related issues ఉన్నప్పుడు రెడ్ మీట్ అనేది తగ్గించాలి అనేసి చెప్తూ ఉంటారు కదా సార్ డాక్టర్స్. సో ఈ మీట్స్ ఇవన్నీ కూడా మీరు చెప్పేదానికి తీసుకుంటే B12 అనేది కొంచెం అధికం అవుతుంది. కానీ కొంతమేరకు చూసుకుంటే ఇదేమో మనకి ఎంతవరకైనా తీసుకోవద్దు, తీసుకుంటే కొంచెం ఇష్యూ అన్నట్టే చెప్తున్నారు. సో దీని విషయంలో ఏమంటారు సార్?
చూడమ్మా, మీరు హార్ట్ బ్లాక్స్ దాని గురించి అన్నారు కాబట్టి సెల్ మంచిగా ఉంటేనే అది అన్ని సెల్స్ బాడీలో ఆల్ సెల్స్కి మూలము B12.
Okay.
ఇంకా ఆల్ మిగతా vitamins, but most of it is B12. B12 దాన్ని తగ్గిస్తుంది, హార్ట్ డిసీజ్ని తగ్గిస్తుంది అనేది ఒకటి ఉంది. ఫోలిక్ యాసిడ్ అనేది ఉంటుంది. ఇవన్నీ కలిపితేనే కొద్ది కొద్ది ఒక స్టడీలో తగ్గింది అని చెప్పేసింది. సో డ్యామేజ్ అవ్వడం ఈజీ ఇవన్నీ తీసుకోకపోతే.
వన్స్ అయితేనే రిపేర్కి కష్టం.
రిపేర్కి కష్టం. అందుకోసం డ్యామేజ్ కాకుండా చూసుకోవడానికి B12.
Okay.
ఇప్పుడు న్యూరోపతి అన్నాను, సెల్లో డిఎన్ఏలో మేము ముఖ్య పాత్ర B12. Cell repair, అక్కడ డ్యామేజ్ అయినా దాన్ని రిపేర్ చేసే మనస్తత్వం B12కి ఎక్కువ. B12 అనే దాంతో ఆ సెల్ని రిపేర్ చేస్తుంది. So B12 is more important. Heart disease రావడం అనేది, రెడ్ మీట్ తోటి హార్ట్ డిసీజ్ రావడం అనేది ఎక్కడ అది ఉండదు.
Okay.
ఏదో Cholesterol పెరుగుతుంది, కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్స్ వాడాలి అది అంటారు కానీ but again it is a disturbance with cholesterol tablets.
Okay. Okay sir, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అందించారు sir. Thank you.
Thank you.